అందరికీ నమస్కారం. ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వానికి గీత సకులాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జీవో 16లో ఉన్న మా ఐదు సకులాలని ఈనాడు ఎన్డీఏ ప్రభుత్వం ఏ కులం వారికి వారికి సపరేట్గా కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలని జీవో నంబర్ 6ని జారీ చేయడం నిజంగా చాలా సంతోషం. ఈ విషయాన్ని గత 3 నెలల కిందటే అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి ఆయన ఆధ్వర్యంలో ఇవ్వగా, ఆయన దీన్ని తక్షణమే బీసీ కమిషనర్ పంపించండి, బీసీ మినిస్టర్ పంపించండి, ప్రభుత్వానికి ఇది చేరవేయండి, ఈ గీత సకులాలకు ఉన్నటువంటి అవరోధాలు తొలగిపోయి అందరికీ సమానంగా రావాలని ఆనాడు అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేమందరము ఐదుగురము ఒకే తల్లి బిడ్డలమైన ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకునే విధంగా ఎవరికి రావాల్సిన ప్రభుత్వంలో రాయితీలు కావచ్చు, రిజర్వేషన్లు కావచ్చు, అన్ని విధాల మా అందరికీ కూడా సమాన హక్కులతో సమానంగా అందరూ అభివృద్ధి చెందాలనే సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క ఆశయాన్ని అనుగుణంగా మా గీత సకులాలందరూ కూడా ఈనాడు ఆయన ఆశయ సాధన కోసమే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ సకులాల తరపున జీవో నంబర్ 4లో బీసీబీ కింద ఉన్న మేము ఇప్పుడు కొప్పుల ఎలమ BCD serial number 6, Polnati Elama BCBD కింద 23 వచ్చింది. అదే తరహాలో చేనేత సామాజిక వర్గానికి దేవాంగ బీసీబీలో ఉంటూ సీరియల్ నెంబర్ 3 ఉంది. అదే పద్మశాలి బీసీబీ ఉంటూ కూడా సీరియల్ నెంబర్ 17 ఉంది. అంటే మేము ఉన్న బీసీ 4లో ఉన్న బీసీబీలమంతా కూడా 4 కింద ఉన్నాం. అంటే ఇదే తరహాలో గెజిట్ నెంబర్లు మా అందరికీ కూడా ఏ ఏ కులానికి మేము అందరము సకులాలు ఒకటైనా ఎవరి ప్రాధాన్యత వారికి సీరియల్ నెంబర్గా ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా రాజకీయంగా ఆర్థికంగా ఆదుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు, కానీ మా గీత సకులాల్ని ఎవరు గుర్తించిన ముఖ్యమంత్రి లేడు. అది మా జన్మ హక్కుగా భావించి మాకు మద్యం షాపుల్లో బార్లలో కూడా రిజర్వేషన్ కల్పించిన మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాం. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలించారు, అది మా కుల వృత్తి. మా వృత్తిని ఒక జన్మ హక్కుగా భావించి ఆనాడు ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన మాటని నెరవేర్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాం మేము. అదే తరహాలో గతంలో మేము చెట్లకు కూడా ట్యాక్స్ కట్టేవాళ్ళం. ఆ ట్యాక్స్ కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అది తీసివేయడం జరిగింది. మాకు ఇప్పుడు త్వరలో ఏమంటే మా డిమాండ్ నీరా కేఫ్లు తెలంగాణ కేరళ తరహాలో నీరా కేఫ్లు ఇచ్చి మా కులాన్ని ఆదుకోవాల్సిన అవసరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్తున్నాం. ఇదే తరహాలో మా కులాలు ఎప్పుడూ కూడా వెన్నుదండుగా ఎన్డీఏ ప్రభుత్వానికి వెన్నుదండుగా నిలుస్తాం. మా కులాలని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మా ఎన్డీఏ ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్తున్నాం. మా కులం ఎంతో అట్టడుగు పేదరిక కులం, రెక్కాడితే డొక్కాడని శ్రమజీవుల కులం, 30 అడుగుల తాటి చెట్టు నుండి ఈత చెట్లు ఎక్కి కళ్ళు సేకరించేటప్పుడు ప్రమాదవశాత్తు జరిగితే ఆ మనిషి చనిపోతే వారి కుటుంబానికి దిక్కు లేకుండా ఉంటుంది. ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా 20 లక్షల రూపాయలు చెల్లించాలి. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అదే తరహాలో బీసీ మినిస్టర్ సవితమ్మ గారు కూడా మొన్న గీత కార్మికులకు టూ వీలర్లు ఇస్తున్నామని చెప్పడం కూడా నిజంగా బీసీ మినిస్టర్ సవితమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా కులాలని తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి మా గీత సకులాలకి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ పెద్దన్న పాత్ర పోషిస్తూ మా గీత సకులాలను అందరినీ కూడా వారి జన్మ హక్కుని ఈనాడు ప్రభుత్వాలు శాసిస్తున్నాయి. ఆనాడు ఎప్పుడో దేవతల కాలంలో సురాపానీయం కాస్త మద్యపానీయంగా కాలక్రమేణా మారుతూ ఆ మద్యపానీయం ఈ పొద్దు రాష్ట్ర భవిష్యత్తుకి ఆర్థిక ఆదాయంగా ఉంది. కనుకనే మా గీత కులాలని వారి జన్మ హక్కుగా భావించి మాకు రిజర్వేషన్ కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్న సకులాలందరికీ కూడా ఎవరు ఏ పేర్ల మీద కోరినా వాళ్ళకి సపరేట్ గానీ కుల ధృవీకరణ పత్రం ఇమ్మని ఈనాడు జీవో నంబర్ 6 పైన ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం నిజంగా శుభపరిణామంగా. గ్రేటర్ రాయలసీమలో ఉన్న ఈడిగలే కాదు, కృష్ణా గుంటూరులో ఉన్న గౌళ్ళే కాదు, తూర్పు పశ్చిమలో ఉన్న శెట్టిబలిజలే కాదు, వైజాగ్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి యాతకులమే కాదు, శ్రీకాకుళంలో ఉన్నటువంటి శ్రీశైలే కాదు, అందరూ మా గీత సకులాలు అందరూ కూడా ఈనాడు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. అందుకోసమే ఎన్డీఏ కూటమికి మరొక్కసారి హృదయపూర్వకంగా మా గీత సకులాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై ఈడిగా!
జై ఈడిగా!
జై ఈడిగా!
జై ఈడిగా!
జై ఈడిగా!
జై ఈడిగా!